హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి బీరకాయ తొక్కు మామిడికాయ చేస్తున్నాను. బీరకాయ పొట్టు ఉంటుంది కదా, పొట్టుతోటి మామిడికాయ పచ్చడి, తొక్కు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అమ్మ చేసేది ఇది చూపిస్తాను రండి ఎలా చేయాలో. ఈ పచ్చడి అయితే ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో పెట్టండి. తర్వాత బీరకాయ పొట్టు శుభ్రం చేసుకున్న బీరకాయ పొట్టు కడుక్కుని పెట్టుకోవాలి. తర్వాత ఒక మామిడికాయ, తర్వాత 10 ఎండుమిర్చి, తర్వాత 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయ, తర్వాత ఉప్పు తగినంత ఉప్పు. చూడండి, ఇప్పుడు తయారు చేసుకునే పద్ధతి చూపిస్తాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, అది ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక గరిటె నూనె వేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర వేయించుకుని ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి, కట్ చేసిన ఎండుమిర్చి ఉన్నాయి కదా, 10 ఎండుమిర్చి వేసుకోవాలి. మామిడికాయ పులుపు ఉండడం వల్ల ఇవి ఎండుమిర్చి ఎక్కువగానే పడతాయి, 10 ఎండుమిర్చి పడతాయి. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా వేసుకోవచ్చు, లేకపోతే ఒట్టి beerakaya chutney అయితే ఇన్ని ఎండుమిరపకాయలు పట్టవు, ఒక 6-7 పడతాయి అంతే. మామిడికాయ పులుపు వల్ల ఎక్కువ వేసుకోవాలి. ఇవి ఎర్రగా వేగాక తీసేద్దాం. వేగిపోయినాయి, తీసేసుకుందాం ప్లేట్లో. తర్వాత బీరకాయ తొక్కు వేపుకోవడం చూపిస్తాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకుంటే పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. అయితే పచ్చళ్ళలో వేస్తే కొద్దిగా పచ్చివాసన అందరూ ఇష్టపడరు కదా, పచ్చివాసన వస్తే అందరూ ఇష్టపడరు. ఇలా వేయించేసుకుంటే నూనెలో కొంచెం బాగుంటుంది అంతే. ఇది మగ్గాక కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోద్ది.
ఇప్పుడైతే పూర్తిగా వేగిపోయింది. కొత్తిమీర, బీరకాయ పొట్టు, వెల్లుల్లి వేగిపోయాయి కదా. స్టవ్ ఆఫ్ చేసి ఇవి గిన్నెలో తీసుకుందాం. మిక్సీలో వేసి పచ్చడి చూపిస్తాను. చల్లారాక మిక్సీలో వేసుకుందాం. ఇదైతే చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ కచ్చాబచ్చాగా పట్టుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుని పట్టుకోవాలి. ఒకసారి వాటర్ వేసేస్తే పచ్చడి పలచగా అయిపోద్ది. కొంచెం ముద్దలా ఉంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకోండి. మేమైతే వేసుకుంటాం, మీరు వేసుకుంటే మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ ఆడుకుంటే బాగుంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలాగా ఆడుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా ముద్దలాగా ఆడుకుంటే మనకు రైస్లోకి కొద్దిగా వాటర్ కలుపుకున్నాక ఆ తర్వాత చపాతీల్లోకి బాగుంటుంది. ఈ బౌల్లోకి తీసేసుకుందాం. తాలింపు కూడా అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు. కొంచెం తాలింపు వేసుకుందాం ఇప్పుడు. ఇవి పచ్చడి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పెట్టి స్టవ్ వెలిగించి ముందు 2 స్పూన్లు ఆవాలు, తర్వాత వెల్లుల్లి, తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఎర్రగా అయ్యాక జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు.
ఇలా కలుపుకుందాం. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ పొట్టు మామిడికాయ చట్నీ. ఇది అన్నంలో కలుసుకుంటే ఒక ముద్ద మీద 4 ముద్దలు ఎక్కువ తింటారు. చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. సూపర్గా ఉంది. ఇప్పుడు అన్నంలో కలుపుకుని చూపిస్తాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. దీంట్లో నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే గాను నూనె వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. గాను నూనె అంటే నువ్వుల నూనె, మేము గాను నూనె అంటాం. గాను పట్టించుకుని చేసేవాళ్ళం కదా, అది అందుకని గాను నూనె అంటాం. ఇదైతే నువ్వుల నూనె. నేను ఇప్పుడైతే ఇంట్లో లేదు ప్రస్తుతం. ఇది వేసుకుని చూపిస్తాను నెయ్యి. పుల్లగా కారంగా అద్భుత. ఇలాగే చేసుకోండి నేను చెప్పిన పాళ్ళు. బీరకాయ పొట్టు కూడా వృధా పోనివద్దు, దాంట్లో కూడా విటమిన్స్ ఉంటాయి. అది ఇలా కలుపుకుని కొత్తిమీర, నువ్వులు నేను వేసినట్టు అన్నీ వేసుకుని చేసుకోండి. చాలా బాగుంది పచ్చడి. దీంతో అన్నం అంతా తినేయచ్చు. చాలా బాగుంది. పుల్లగా మామిడికాయ దొరికితే అలా చేసుకోండి. చాలా బాగుంది, సూపర్.